వాళ్ళకి రక్షణ కోసం మన ప్రభుత్వం, మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు మన శక్తి యాప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యాప్ వల్ల ఏంటంటే లాభాలు, మనం ఎక్కడైనా ఇరుక్కుపోవడం కానీ, లేకపోతే ఏదైనా ప్రమాదంలో ఇరుక్కున్నా సరే, ఎవరి మీదైనా డౌట్ వచ్చినా సరే, ఎవరైనా మనం వెంబడిస్తున్నా సరే, ఎవరైనా మనల్ని ఏడిపిస్తున్నా సరే, మనల్ని ఎవరైనా మన ప్రాణానికి హాని కలిగే విధంగా ప్రవర్తించే సందర్భాల్లో మనకి ఈ శక్తి యాప్ అనేది యూజ్ అవుతుంది. ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేయండి. ఈ డౌన్లోడ్ చేయడం వల్ల మీకు సోర్స్ బటన్ ఉంటుంది. ఆ సోర్స్ బటన్ నొక్కగానే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మెసేజ్ వెళ్తుంది. మీరు ఎక్కడున్నారనేది ట్రేస్ చేసి మిమ్మల్ని సేవ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఇందులో రెండు ఆప్షన్స్ కూడా ఉంటాయి, రెండు ఫోన్ నెంబర్స్ కూడా ఉంటాయి. ఆ ఫోన్ నెంబర్స్ ఏంటంటే మీ ఫాదర్కి మీ మదర్కి కూడా ఇంటిమేషన్ వెళ్తుంది, మా అమ్మాయి ఇలా ఆపదలో ఉంది అని. ఇంకోటి ఏంటంటే దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మన ప్రొటెక్షన్ మన చేతిలోనే ఉంది. మన చేతిలోనే అంటే మన ఫోన్లోనే ఉంది. మీరు ఎక్కడైనా రైల్వే స్టేషన్లో కానీ, అర్ధరాత్రి కానీ, లేకపోతే ఎక్కడైనా పార్టీకి కానీ, లేకపోతే ఎక్కడైనా ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఎవరైనా మనల్ని వెంబడిస్తున్నట్టు, మన ప్రాణానికి మనకి ముప్పు కలిగే విధంగా ఎవరైనా ప్రవర్తిస్తున్నారు లేకపోతే వెంబడిస్తున్నారు అన్న సిచ్యువేషన్లో మనం ఈ సోర్స్ బటన్ని నొక్కినట్లయితే మనకి పోలీస్ డిపార్ట్మెంట్ వారు మనకి హెల్ప్ చేస్తారు. అర్థమైందా? ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి శక్తి యాప్ కొట్టండి. మీరు కూడా దగ్గరికి రండి.
और इसका।
శక్తి యాప్ అని కొట్టండి. అది డౌన్లోడ్ చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. ఎందుకంటే ఒక బ్రదర్ లాగా నేను చెప్తున్నాను, మన ఆపద కాలంలో మనల్ని ఆదుకోవడానికి మన తల్లిదండ్రులు కానీ, మన ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ మనకు అందుబాటులో లేని టైంలో మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ స్కూల్స్లో ర్యాగింగ్స్ కానీ, లేకపోతే ఇప్పుడు చూడండి మొన్న అంజలి పరిస్థితి అయ్యింది చూడండి. ఒక ఇంజనీరింగ్ మెడికల్ కాలేజ్ విద్యార్థి ఎలాగా సూసైడ్ చేసుకునే పరిస్థితి ఏర్పడింది. మీకు అర్థమైందా? అలాంటి పరిస్థితులు మనకి రాకూడదు. మనకి ఆడపిల్లలం మనం, మీరు నేను కాదు, ఏ ఏ విషయంలోనైనా ఏ ఏ టైంలోనైనా థ్రెట్ అనేది ఉంది. ఆ థ్రెట్ నుంచి మనకు మనం రక్షించుకోవడానికి శక్తి యాప్. ఏం యాప్ డన్ చేయండి,
ఓకే.
ఫోటో కూడా తీయండి, యాప్ డౌన్లోడ్ చేయండి, మీరు కూడా చేయండి.
కొట్టండి.
చాలు, రీల్ ఎక్కువ.
చాలా.